సాధారణంగా సినిమా సెలబ్రిటీల ఇళ్లల్లో ఇంటి వంట పని చేసేందుకు సెపరేట్ గా పని మనుషులుంటారు. దాదాపుగా ఇంట్లో పనులన్నీ వారే చేసుకుంటారు. కానీ ఈ స్టార్ హీరో మాత్రం సింపుల్ గా తన ఇంటిని తానే సొంతంగా క్లీన్ చేసుకున్నాడు. చీపురు తీసుకుని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు ఫ్లోర్ తుడిచాడు. అంతేకాదు, ఇంటిని శుభ్రం చేస్తున్న వీడియోను సైతం సోషల్ మీడియాలో షేర్ చేశాడు. దీనికి ఓ క్రేజీ క్యాప్షన్ కూడా ఇచ్చాడు. సండే సొంతంగా ఇంటిని శుభ్రం చేసుకోవడమే ఈ రోజు నా పని. అదేంటో కానీ ఈ పని చేస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అని రాసుకొచ్చాడు ఈ స్టార్ హీరో. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ గా మారింది. దీనిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు క్రేజీ కమెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. మీ సింప్లిసిటీకి హ్యాట్స్ ఆఫ్ సార్, మీరు గ్రేట్ అని క్రేజీ కమెంట్లు పెడుతున్నారు. మరి మీరు కూడా ఈ వీడియోను చూసారా? అయితే ఇందులో ఉన్న ఆ స్టార్ హీరో ఎవరో గుర్తుపట్టారా? అతను మరెవరో కాదు, రవి మోహన్. అదేనండి జయం రవి. కొన్నేళ్లుగా జయం రవిగా స్థిరపడిపోయిన ఆయన ఇటీవలే తనను రవి అని మాత్రమే పిలవాలని అందరినీ అభ్యర్థించాడు. కాగా ప్రముఖ ఎడిటర్ మోహన్ తనయుడే ఈ రవి. గాడ్ ఫాదర్ దర్శకుడు మోహన్ రాజా ఆయన సోదరుడు. ఇక రవి బావా బావమరిది, పల్నాటి, పౌరుషం తదితర చిత్రాల్లో బాల నటుడిగా నటించాడు. ఆ తర్వాత జయంతో హీరోగా ఎంట్రీ ఇచ్చి మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్నాడు. దీంతో తన పేరు జయం రవిగా మారిపోయింది. దాస్, ఇదయ తిరుదన్, దీపావళి, పెరన్మనై, ఎంగెయుం కాదల్, ఆది భగవాన్, Romeo Juliet, Miruthan, Bogan, tick tick tick, Bhoomi, Ponniyin Selvan, brother, Bhoologam, Kadhalikka Neramillai, Siren, brother తదితర సూపర్ హిట్ సినిమాలతో కోలీవుడ్ లో స్టార్ హీరోల లిస్ట్ లో చేరిపోయాడు జయం రవి. ప్రస్తుతం నాలుగు సినిమాలతో బిజీగా ఉన్నాడు ఈ స్టార్ హీరో. ఇదిలా ఉంటే రవిమోహన్ ప్రముఖ నిర్మాత సుజాత విజయ్ కుమార్ కూతురు ఆర్తిని రెండు వేల తొమ్మిదిలో వివాహం చేసుకున్నాడు. వీరికి ఆరవ్, అయాన్ అని ఇద్దరు కుమారులున్నారు. అయితే రవి, ఆర్తి గతేడాది విడిపోయారు. విడాకులకు సైతం దరఖాస్తు చేసుకున్నారు.